గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
ఇక్కడ ఒక విషయం గమనించాలి. అహం దేవాలయం గచ్ఛామి, నేను దేవాలయమును గూర్చి వెళ్ళుచున్నాను. నేను వెళ్ళేది ఎక్కడికి వెళుతున్నాను? దేవాలయమును గూర్చి వెళుతున్నాను, దాని గూర్చి. అలాగే వందామి, నమస్కరిస్తున్నాను. నమామి, ఎవరికి నమస్కరిస్తున్నాను? రాముని గూర్చి నమస్కరిస్తున్నాను. అంటే ఆ నమస్కారం ఎవరికి చెందాలి? రాముడికి చెందుతుంది. కాబట్టి రాముని గూర్చి. సీతాము నమామి, సీతను గూర్చి నమస్కారం. ఇక్కడ ప్రతి అని అర్థం అని పదం చెప్పుకోవచ్చు. ప్రతి అనే ఉపసర్గ ఒకటి ఉంది. ఆ ఉపసర్గను మనం రామం ప్రతి, దేవాలయం ప్రతి, పాఠశాలాం ప్రతి, పాఠశాలను గూర్చి అని చెప్పుకోవచ్చు. పాఠశాలను గూర్చి వెళ్ళుచున్నానని చెప్పుకోవచ్చు. అక్కడ ప్రతి చెప్పుకోవచ్చు. కానీ ప్రతి అనే అవ్యయాన్ని చెప్పుకోకపోయినప్పటికీ కూడా ఆ అర్థం వస్తుంది. ద్వితీయ విభక్తిలో ప్రయోగం చేసుకోవాలి. తెలుగులో మామూలుగా మనం పాఠశాలకు వెళుతున్నాము అన్నాం, విద్యాలయానికి వెళుతున్నాం అంటే కీ కు యొక్క లోపల అని షష్ఠీ విభక్తిలో ప్రయోగం చేసుకుంటున్నాం. ఎక్కడికి వెళుతున్నావురా? స్కూల్కి వెళుతున్నానండి, స్కూలుకు అంటున్నాం. పంచమి షష్ఠీ విభక్తి. అదే సంస్కృతంలో వచ్చేటప్పటికల్లా ద్వితీయ విభక్తి ప్రయోగం చేసుకుంటాం. స్కూలును గూర్చి వెళుతున్నాను. విద్యాలయం ప్రతి, విద్యాలయమును గూర్చి, ప్రతి అన్నా లేకపోయినా సరే అదే అర్థం వస్తుంది. కాబట్టి మనం ఇక్కడ గమనించవలసిన విషయము, విభక్తులలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనము. సంస్కృతం లిఖామి, సంస్కృత భాష, అక్కడ ను సంస్కృతమును రాయుచున్నాను, అది కూడా ద్వితీయ విభక్తి. దేన్ని రాస్తున్నాము? సంస్కృతమును రాయుచున్నాను. అలాగే అన్నం ఖాదామి, అన్నమును తినుచున్నాను. దేన్ని తింటున్నాం మనం? అన్నమును. ఇక్కడ కూడా నీ నూలా గుర్చి గురించి ఇవన్నీ కూడా ద్వితీయాయ భక్తి ప్రత్యయములు కనుక అన్ని చోట్ల ద్వితీయాయ భక్తే వస్తుంది. రామ రావణం జఘాన, రాముడు రావణుని చంపెను. ఎవరిని చంపాడు? రావణుని చంపాడు. రామ లంకాం జగామ, జఘాన అది జగామ ఇది. రాముడు లంకను గూర్చి వెళ్ళెను. జగామ అంటే వెళ్ళెను. జాగ్రత్త గమనించండి, ఇక్కడ జఘాన అంటే చంపెను, జగామ అంటే వెళ్ళెను. అయితే దేన్ని గూర్చి వెళ్ళాడు ఆయన? లంకను గూర్చి. ఎవరిని చంపాడు? రావణుని. ద్వితీయాభక్తి రెండు కూడా ద్వితీయాభక్తి ప్రయోగాలే. కొంచెం జాగ్రత్తగా, తెలుగుకి దానికి భేదంగా ఉంటుంది. తెలుగుని ఆలోచించుకుని మనం పాఠశాలకు షష్ఠీ భక్తి చెప్పుకోకూడదు కనుక అందుకని వివరంగా ఇన్ని రాయటం జరిగింది.
తర్వాత స్త్రీలింగ పుంలింగాల్లో భేదం కూడా చూపించడం జరిగింది. ఇక్కడ విద్యాలయ పుంలింగము, అందుకని విద్యాలయం అన్నాం ద్వితీయ భక్తి. పాఠశాలా స్త్రీలింగము, పాఠశాలాం అన్నాము. ఆపణం నపుంసకలింగము, అలాగే ఉంటుంది, మారదు. గృహం నపుంసకలింగము. ఇక్కడ వైద్యాలయం పుంలింగము, వైద్యాలయ పుంలింగము. వైద్యశాల, శాలా శబ్దం స్త్రీలింగం కాబట్టి శాలాం అయింది. అలాగనమాట పదాలు మనము చూసుకోవాల్సి ఉంటుంది. కనుక ఈ విధంగా అనేటైతే ద్వితీయ భక్తి ప్రయోగాలు మనం వీటిని ప్రారంభించుకుంటున్నాం. ఇక్కడ ఏం చెప్పాము మనం, ఇది గచ్చామి క్రియాపదం చెప్పుకుంటూ వచ్చాము. కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోండి, కొంచెం తొందరగా అర్థమవుతాయి. మనం మధ్యమ పురుషులో త్వం దేవాలయం గచ్చసి, నీవు దేవాలయమును గూర్చి వెళ్ళుచున్నావు. ఇలాగే ఇవన్నీ చెప్పుకోవాలి. వారాణసీం గచ్చసి, అయోధ్యాం గచ్చసి, న్యాయాలయం గచ్చతి, వ్యాయామశాలాం గచ్చతి, ఇలాగ ఇవన్నీ కూడా సహా త్వం కదా గచ్చసి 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 చెప్పుకోవాలి. అది మధ్యమ పురుష. ఉత్తమ పురుషులో సహా లేకపోతే సా అని చెప్పుకున్నాం. సా దేవాలయం గచ్చతి, అలాగే సహా దేవాలయం గచ్చతి. అలాగా వీటి అవన్నీ రాసిన తర్వాత, ఇవన్నీ వీటితో పూర్తయిన తర్వాత మన దగ్గర పదాలు ఉండిపోయినాయి పైన. బాలహ బాలా, వృద్ధ వృద్ధ, తరుణ తరుణి అనుకున్నాడు. ఎన్నిసార్లు మాట మాటికి రాయడం ఏంటంటే పిచ్చి కింద గురుగారు మీకు ఏమైనా అనుకోవచ్చు. అలాగేం కాదు, రాసిన కొద్దీ ఎక్కువ వస్తుంది కాబట్టి. కనుక అవన్నీ ఉన్నాయి కదా, తరుణ యువక స్త్రీలింగ పుంలింగాలన్నీ ఉన్నాయి కదా, వైద్య వైద్య అవన్నీ కూడా వీటిలో ప్రయోగం చేసుకుని అవన్నీ ప్రథమ పురుష ప్రయోగాలే పదాలే కనుక వాటిని ప్రయోగం చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఏమైంది మనకి, ప్రథమ ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. అంటే ప్రథమతో ప్రారంభిద్దాం. ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష. ప్రథమ పురుషులో ఏముంది? పఠతి ఉంది, చదువుతున్నాడు వాడు, అదే ఆమె. మధ్యమ పురుషులో పఠసి ఉంది, నీవు చదువుతున్నావు. ఉత్తమ పురుషులో పఠామి ఉన్నది, నేను చదువుతున్నాను. పఠతి, పఠసి, పఠామి అయింది. ఇవన్నీ కూడా ఏకవచనంలో క్రియాపదాలు మనం చెప్పుకున్నాము. దాదాపు 10 క్రియాపదాలు తీసుకున్నాము. 10 క్రియాపదాలని వర్తమాన కాలంలో ఏకవచనంలో 3 పురుషులలో, పురుషులు అంటే చెప్పుకున్నాం కదా, తాను ఉత్తమ, తన గురించి తాను చెప్పుకున్నప్పుడు ఉత్తమ పురుష అవుతుంది. నేను అనేది ఉత్తమ పురుష. ఎదుట మధ్యమ, ఎదుటగా ఉన్నవాడి గురించి చెప్పినప్పుడు మధ్యమ పురుష అవుతుంది. ఎక్కడో ప్రథమ, వేరే వాడి గురించి, వేరే వాడంటే దూరంగా ఉండిపోక్కర్లేదు, నువ్వు నేను కానివాడు వేరేవాడే, ఇల్లు వేరేదే, వాడు వేరేదే, మరి పుస్తకం వేరేదే, మనం కాక నువ్వు నేను కాదు కదా. కనుక అలా ఏనుగు వేరేది, అశ్వము వేరే పదమే, శకటం వేరే వేరే పదమే, నగరం వేరే పదమే, ఇవన్నీ కూడా ప్రథమ పురుష కిందకే వస్తాయి. కాబట్టి ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష ఈ 3 పురుషులలో ఏకవచనములో మనము వర్తమాన కాలములో కొన్ని క్రియాపదాలు నేర్చుకున్నాం ఇక్కడికి. వీటితో మనకి అద్భుతమైన ప్రయోగం చేసుకుంటే దాదాపు ఇప్పటికీ ఒక 10,000 వాక్యాలు మీరు తయారు చేయొచ్చు దీంతో. ఇది కేవలంగా వర్తమాన కాలంలో ఏకవచనంలో తీసుకుంటే 10,000 వాక్యాలు తయారు చేసుకోవచ్చు ఈ క్రియల్లో మనం. అంటే భాష చూడండి మీకు ఎంత విశాలంగా తయారవుతుందో చూద్దాం. కొంచెం దాన్ని దృష్టి పెట్టి రాసుకుంటూ ఉండాలి. చాలా సంతోషం. శుభం భవతు. జయోస్తు, దిగ్విజయోస్తు.
నేర్చుకుందామా సంస్కృతం అనే ఒక గ్రూపును రంగాచార్య మహోదయ మనకు అందించారు. ఎవరైతే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే సంస్కృత పాఠాలను వినవచ్చును.